ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
ఉత్తమర్ కోయిల్గా పిలువబడే ఈ తిరుకరంబనూర్ ఈ పుణ్యక్షేత్రం. స్వామి శ్రీ పురుషోత్తమ పెరుమాళ్, తాయారు పూర్వాదేవి పూర్ణవల్లిగా పిలుస్తారు. క్షేత్రం కదంబ క్షేత్రం, విమానం ఉద్యోగ విమానం, పుష్కరిణి కదంబ పుష్కరిణి, స్థల వృక్షం కదళి. శ్రీరంగానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రం ఉత్సవమూర్తి పురుషోత్తమ పెరుమాళ్, ఉత్సవ తాయార్ పూర్వాదేవి. పురాణం బ్రహ్మాండ పురాణం. ఉత్తమర్ కోవిల్గా పిలువబడే ఈ కోవెలకు పిచ్చందర్ కోవెల్ అని, దివ్య ప్రబంధాలలో తిరుకదంబనూర్ అని, ఆ తర్వాత తిరుకరంబనూర్ అని ఆవిర్భవించింది. ఈ క్షేత్రానికి మరెన్నో పేర్లు ఉన్నాయి. భిక్షనాథర్ కోయిల్, నీపక్షేత్రం, కదంబవన క్షేత్రం, త్రిమూర్తి క్షేత్రం, తిరుకదంబనూర్, ఇప్పుడు తిరుకరంబనూర్, ఆళ్వార్ పట్టవర్తి అని ఈ క్షేత్రానికి పేర్లు. ఇక్కడ పెరుమాళ్ కదంబ మహర్షికి దర్శనమియ్యటం వలన తిరుకదంబనూర్ అని పేరు. ఈ గుడి యొక్క అద్భుతమైన విషయం ఏమిటంటే భుజంగ శయనంగ భుజంగ శయనంలోని పురుషోత్తమ పెరుమాళ్ పూర్ణవల్లి తాయారుతో పాటుగా బ్రహ్మ, సరస్వతి, శివపార్వతులతో పాటుగా కొలువైన ఈ అత్యద్భుత ఆలయం ముమ్మూర్తి క్షేత్రం ప్రపంచంలో ఇదొకటి. ముగ్గురు అమ్మవార్లతో స్వామివార్లు కొలువైన చోటు. ఇక్కడ పూర్వము స్థల పురాణం ఏంటంటే బ్రహ్మ మహేశ్వర్లు ఐదు తలలు తలలు కలిగి ఉండేవారు. ఐ శివునికితో పాటుగా బ్రహ్మ కూడా ఐదు తలలు కలిగి ఉండటంతో ఆయన కించిత్ గర్వంతో ఉండడంతో శివునికి అది నచ్చలేదు. శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను తుంచివేస్తారు. అది శివుని చేతికి అతుక్కుపోయి ఆ బ్రహ్మ కపాలం అది బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది. పాప విమోచనం కోసం శివుడు ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఆ చే ఆ వెతుకుతూ ఉండగా బియ్యాన్ని బ్రహ్మ తల ఉన్న చేతి మీదకు విసిరితే ఆ తల మాయమవుతుందని చెప్తారు. ఇది ఎక్కడ చేయాలా అని శివుడు వెతుకుతూ ఉండగా నారదుడు శివునికి పురుషోత్తమ పెరుమాళ్ పూర్ణవల్లి తాయారు దగ్గరికి వెళ్ళమని చెప్తారు. ఈ కోవెలకు శివుడు వచ్చి వేడుకోగా పూర్ణవల్లి తాయారు కరుణించి ఆశీర్వదించి బియ్యాన్ని గుప్పెటి నిండా తీసి ఆ అతుక్కుపోయిన కపాలం మీద విసరగా ఆ తల అప్పుడు విడి అంతర్ధానమవుతుంది. ఒకసారి విష్ణుమూర్తి బ్రహ్మ భక్తిని పరీక్షించాలని విష్ణుమూర్తి అరటి చెట్టులాగా మారిపోయారు. చాలా కాలం బ్రహ్మ తపస్సు తర్వాత కమండలోని తీర్థం ద్వారా తిరిగి విష్ణుమూర్తిని కనుగొని ఆ ప్రత్యక్షమవగా ఆ బ్రహ్మ ఆయనను పురుషోత్తమ పెరుమాళ్గా పిలిచారు. చాలా కాలం తపస్సు తర్వాత కదంబ మహర్షికి కూడా ప్రత్యక్షమయ్యారు. కార్తీకంలోని పండగ నాడు శివుడు పురుషోత్తమ పెరుమాళ్తో కలిసి తిరువీధులలో, పురప్పాడు వీధులలో అద్భుతంగా జరిగే ఈ వేడుక ప్రపంచంలోనే అత్యద్భుతమైనది. ఈ గుడిలోని వృక్షం పేరు కదలీమారం. విమానం ఉద్యోగ విమానం. ఆళ్వార్ పట్టవర్తి అనే గ్రామం తిరుమంగై ఆళ్వారులు ఇక్కడ ఉండేవారు. శ్రీరంగ పెరుమాళ్ళకి ఎన్నో సేవలు కైంకర్యాలను చేసి సేవించారు. బ్రహ్మ స్వయంగా బ్రహ్మగురు, విష్ణుగురు, శివగురు, శక్తిగురు, సుబ్రహ్మణ్యగురు, దేవగురు, అసురుగురుగా దీవిస్తారు. అందుకని సేవం సంక్షేత్రం అంటారు. శివుడు భిక్షాందర్గా సౌందర్య నాయకి, వడివుడై నాయకితో కనిపిస్తారు. ఈ క్షేత్రాన్ని క్షేత్రస్థాపన చేసిన వారు జనక మహర్షి. ఒకసారి ఈ కదంబ క్షేత్రానికి వచ్చారు. ఋషులు మునులు సలహాతో ఆయన ఇక్కడ ఒక యజ్ఞాన్ని తలపెట్టి చేయాలనుకుంటారు. కానీ పూర్తి అయిన ఆ యజ్ఞంతో ఆయనకు సంతృప్తి కలగలేదు. ఏవో చెడు శక్తులు ఆపుతున్నాయని గ్రహించి భగవంతుణ్ణి వేడుకుంటారు. అప్పుడు ఆకాశవాణి ఒక కుక్క సంచరించడం వలన యజ్ఞఫలం దక్కలేదని చెప్తుంది. తిరిగి యజ్ఞాన్ని నిర్వర్తించమని చెప్తుంది. ఆయన కదంబ వృక్షం దగ్గరలో ఈసారి యజ్ఞాన్ని పూజలు చేశారు. ఆయన భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి బ్రహ్మ ఆయన నాభి కమలంతో మరియు శివుడు భిక్షనాథుడిగా జనక మహర్షికి దర్శనమిస్తారు. ఈ సంఘటన స్మరణార్థం మహర్షి త్రిమూర్తి ఆలయాన్ని నిర్మించారు. సత్కీర్తివర్ధనుడనే రాజు కదంబవన పురుషోత్తముని ఆశీర్వాదంతో సంతానం పొందటం వలన ఉద్యోగ విమానం, కలశాలు, సభామంటపాలు, ప్రాకారాలను కట్టించారు. బ్రహ్మ శాపంతో సంచరిస్తూ ఈ కదంబవనానికి వస్తారు. దీంట్లో అడుగుపెట్టగానే ఆయన ఎంతో సంతృప్తి చెంది తన కమలంలోని నీటితో కదంబ వృక్షానికి స్నానం, పూజలు, ప్రాయశ్చిత్త కార్యక్రమాలు చేసి క్షణమాత్రం ఆయన పవిత్రమైన నారాయణ దర్శనాన్ని ప్రసాదించమని వేడుకుంటారు. స్వామి కన్నులు కోపంగా కానీ హృదయం నిండా ప్రేమతో బ్రహ్మకు దర్శనమిస్తారు. బ్రహ్మ చాలా కాలం ఇక్కడే ఉండి పూజలు చేశారు. అందుకే ఈ తీర్థానికి బ్రహ్మ తీర్థం అని పేరు. అందుకని అత్యద్భుత క్షేత్రం, ఎంతో అందమైన పూర్ణవల్లి తాయారు పురుషోత్తమ పెరుమాళ్తో ఉత్తమర్ కోయిల్గా పిలువబడే ఈ అద్భుతమైన దివ్యక్షేత్రం వైష్ణవులు తప్పక దర్శించుకుంటారు. తిరుచిలో అతి దగ్గరగా ఉంది కాబట్టి శ్రీరంగనాథుని దర్శనంతో పాటు ఈ దర్శనం కూడా చాలా అద్భుతమైన మనకి మంచి సంతృప్తినిచ్చే అద్భుతమైన క్షేత్రం. చాలా పెద్ద ప్రాంగణంలో ఉండటం వలన ఈ క్షేత్రాన్ని దర్శించడానికి చాలా సమయం పడుతుంది. ప్రశాంతంగా అన్ని కోవెలలు మీరు చూసుకోవచ్చు. ఇలా బాలలింగం, సూర్యుడు, చంద్రుడు ఎన్నెన్నో ఉన్నాయండి ఈ క్షేత్రంలో. అన్నిటికీ ఉపాలయాలు ఉన్నాయి. అమ్మవారి సన్నిధి వేరే ఉంది. ఈ ప్రాంగణాన్ని నెమ్మదిగా ప్రశాంతంగా దర్శించుకునే స్వామివారి అనుగ్రహానికి మనం కూడా పాత్రులమవుతాం. శివపార్వతులు, బ్రహ్మ సరస్వతులు, పూర్ణవల్లి తాయార్, పురుషోత్తమ పెరుమాళ్ ఇలా అందరికీ సపరేట్ సన్నిధులు ఉన్నాయండి. అత్యద్భుతంగా ఉంటాయి. ఒక్కొక్క ప్రాంగణానికి వెళ్తూ స్వామివారి దర్శనాలు చేసుకోవాలి. అతిపెద్ద ప్రాకారం కనుక ఈ ఈ ఆలయం అంతా తిరిగి చూడడానికి చాలా సమయం పడుతుంది. అన్ని సన్నిధులను, అమ్మవారి సన్నిధి ఇవన్నీ విడివిడిగా ఉన్నాయి. బాలలింగము, సూర్యుడు, చంద్రుడు ఎన్నెన్నో ఆలయాలకు నెలవు ఈ ప్రాకారాలు, ఈ ప్రాచీన మందిర మందిరం అన్నమాట. ఈ కోవెలను ప్రశాంతంగా దర్శి
పిచ్చాండవర్ స్వామి టెంపుల్లో ముగ్గురు త్రిమూర్తులు దేవేరులతో కనిపిస్తారు కదండి. ఆ పిచ్చాండవర్ స్వామి దాంట్లో చక్కగా లోపల పెరుమాళ్ళు దర్శనమిస్తారు. బాలలింగం, సూర్యుడు, చంద్రుడు, ముమ్మూర్తులు. బా ఎంత బాగుందో. ఇక్కడ తాయారు సన్నిధి. స్వామివారి స్థల వృక్షం కదంబం, అంటే అరటిపండు చెట్టు. కదలీవనం ఉంది చూడండి. స్వామివారి పేరు తిరు కద కదంబనూర్. కదంబం అంటే అరటిపండు కాబట్టి స్వామికి ఆ పేరు మీద వచ్చింది. కానీ వాడుకలో కరంబనూర్ కరంబనూర్ అని అలా అయిపోయింది అనమాట. బట్ యాక్చువల్లీ తిరు కదంబనూర్, తిరుకదంబనూర్. అమ్మ విమానం.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.